అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కృష్ణవేణి కాన్వెంట్ స్కూల్లో మ్యాథ్స్ డే నిర్వహిస్తున్నారు. పిల్లలు ఇలా వర్కింగ్ మోడల్ చేయడం వల్ల వాళ్ళ సొంత యాక్టివిటీని ప్రొవైడ్ చేయడం, వాళ్ళ సొంత యాక్టివిటీని వర్క్ చేయడం వల్ల వాళ్ళకు జనరల్ థింగ్ ఎలా చేయాలి, ఎలా వర్కింగ్ మోడల్ ఉండాలి, దాన్ని బట్టి దాని వర్కింగ్ మోడల్ పట్ల అవగాహన వస్తుంది. ఒక టాపిక్ తీసుకున్నారంటే ఆ టాపిక్ పట్ల వాళ్ళకు అవగాహన ఏర్పడుతుంది. అంటే ఏ విధంగా చేయాలి, వర్కింగ్ మోడల్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మొత్తము ఒక సబ్జెక్ట్ని బట్టి కన్క్లూజన్గా తెలుసుకుంటారు అన్నమాట. ఇలా సైన్స్ ఫేర్ కానీ మ్యాథ్స్ ఫేర్ కానీ ఇలా స్కూల్లో నిర్వహించడం వల్ల పిల్లలకి యాక్టివ్నెస్ ఏర్పడుతుంది. ఫస్ట్ థింగ్, పిల్లలకి యాక్టివ్గా ఏర్పడడానికి ముందుగా టీచర్స్కి గ్రేట్ఫుల్ అని. Teacher working is most important. Teacher main పాత్ర ఉండడం వల్ల పిల్లల వర్కింగ్ మోడల్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ చేయగలుగుతున్నారు. Thank you.